విజయనగరం జిల్లా వీటి అగ్రహారంలో ఉన్నటువంటి మహిళా ప్రాంగణంలో స్టేట్ బ్యాంకు మరియు స్వయం ఉపాధి శిక్షణా సంస్థ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతీ యువకులకు ముప్పై రోజుల పాటు ఉచిత ఫోటోగ్రఫీ మరియు వీడియోగ్రఫీపై శిక్షణ ఇస్తున్నట్లు ఆ సంస్థ డైరెక్టర్ భాస్కర్ రావు లోకల్ ఎయిటీన్కు తెలియజేశారు. ఈ శిక్షణా కార్యక్రమం ద్వారా ఆధునిక ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ రంగంలో ప్రస్తుత ట్రెండ్కి అనుగుణంగా అవసరమైన సాంకేతిక పరిజ్ఞానం అందించడమే లక్ష్యమని ఆయన తెలియజేశారు. ప్రస్తుత డిజి- డిజిటల్ యుగంలో ఫోటో వీడియో రంగం ఒక పెద్ద ఉపాధి అవకాశ వేదికగా మారిందని వెల్లడి చేశారు. ఈ రంగంలో శిక్షణ పొంది స్వయం ఉపాధిని పొందడమే కాకుండా ఇతరులకు కూడా ఉపాధి కల్పించే స్థాయికి ఎదగవచ్చని ఆయన వివరించారు. ముప్పై రోజుల పాటు ఈ శిక్షణలో drone camera operating, wedding album designing, artificial intelligent ఆధారిత డిజైనింగ్, వీడియో మిక్సింగ్ వంటి అంశాలపై యువకులకు శిక్షణ ఇస్తున్నట్లు ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ ఉపాధ్యాయుడు శ్యామ్ సుందర్ తెలియజేశారు.
ప్రేక్షకులకి నమస్కారం అండి. నా పేరు వి శ్యామ్ సుందర్. నేను ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ ఫ్యాకల్టీగా ఆర్సిటీస్లో చేస్తుంటాను. సో ఇక్కడ మన ఎస్బీఆర్సిటీ విజయనగరంలో ఫోటోగ్రఫీ ఫ్యాకల్టీ చెప్పడానికి నేను ఇక్కడ వచ్చానమ్మా. ఇక్కడ ఏంటంటే శిక్షణ ఒక వెల్ స్కిల్ ట్రైనర్స్గా మేము ముందు శిక్షణ పొందే ఇక్కడ మీకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంస్థ ద్వారా ఎంతోమంది ఫోటోగ్రఫీలో నైపుణ్యం పొంది ఆ, చాలా చాలా అత్యుత్తమైన ఫోటోగ్రాఫర్లుగా కూడా ఉన్నారు. అదే కాకుండా మనకి సంస్థలో ఇవే కాకుండా, ఫోటోగ్రఫీ కాకుండా డ్రైవింగ్ కానీ, ఇంకా చ- మనకి ఇదేంటి లేడీస్కి వచ్చి మగ్గం వర్క్, జూ బ్యూటీ పార్లర్లు, జూట్ వర్క్స్, మగ్గం, సీసీ కెమెరా ఇన్స్టాలేషను, పుట్టగొడుగులు, అగరబత్తి, ఇలాంటి వివిధ శిక్షణా కోర్సులు మనకి ఇక్కడ భాగంగా శిక్షిస్తున్నారండి. ఉచిత హాస్టల్, ఉచిత బెడ్ కూడా సదుపాయం ఇస్తారు మనకి ఇక్కడ. ఆ, మీరు ఏం లేదు, మీ పేరును ఈ పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల నుండి గ్రామీణ యువకులు, యువతులు కానీ మీ పేరు నమోదు చేసుకొని ఇక్కడ శిక్షణ పొందవలసిందిగా కోరుచున్నాము. ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీలో వచ్చి మనకి ఫస్ట్ వచ్చి ఫ్రేమింగ్స్, ఫొటోస్ ఎలా తీయాలని ఫ్రేమింగ్స్, తర్వాత లైటింగ్, ఎక్స్పోజర్, కాంపోనెంట్స్, కాంపోజిషన్స్, అలాగే వీడియోగ్రఫీ మీద మనం వీడియోస్ ఎలా తీయాలి, ఆ ప్యానింగ్ ఏంటి, టిల్ట్లు ఏంటి, ఇలాంటి అప్ డైరెక్షన్ ఏంటి, ఇలాంటి డైరెక్షన్స్, అండ్ మనకి ఆల్బమ్ ఎడిటింగ్ అంటే రేపు పొద్దున మీరు బయటకు వెళ్ళిన తర్వాత ఒక ఆల్బమ్ తీసుకొని మీరు స్వతంత్రంగా ఆల్బమ్ చేసుకునే విధంగా ఎలా ఆల్బమ్ చేసుకోవాలి, అలాగే మనకి డ్రోన్స్ ఎలా ఆపరేట్ చేయాలి, అదేవిధంగా వీడియో ఎడిటింగ్ కూడా మనం నేర్పిస్తామమ్మా. వీడియో రేపు పొద్దున్న ఏదైనా వెడ్డింగ్ చేసినా లేదా ఏదైనా టీజర్స్ కానీ అలాంటి వీడియో ఎడిటింగ్స్ కూడా మనం ఇక్కడ నేర్పించబడింది. Thank you.
నా పేరు రేజేటి కన్నబాబు. నేను ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ నేర్చుకోవడానికి ఇక్కడికి వచ్చాను. అయితే నేను ఇక్కడికి ఎలా వచ్చాను అనేది మా ఫ్రెండ్ ఒక స్టోరీ పెట్టాడు. ఆ పాంప్లెట్ చూసి ఇక్కడ ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ నేర్పిస్తారంటే ఆ పాంప్లెట్ చూసి కింద కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత హాస్టల్ హాస్టల్ అన్నీ ఫ్రీ అని. అయితే మనం బయట చాలా మనీ పెట్టి మనం నేర్చుకుంటాం. ఇదైతే ఇక్కడ చాలా బాగా నేర్పిస్తున్నారు. ఫుడ్, బెడ్ అంతా వాళ్ళే చూసుకుంటారు. మన ఇంట్లో ఏ విధంగా చూసుకుంటారో ఇక్కడ కూడా అలానే చూసుకుంటారు. ఈ ఆపర్చునిటీ చాలామంది యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మాది పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం కురుపాం గ్రామం. నేను ఇక్కడికి ఫోటోగ్రఫీ అండ్ వీడియోగ్రఫీ నేర్చుకోవడానికి వచ్చాను. ఇక్కడ చాలా మా సార్ చాలా అద్భుతంగా పాఠాలు చెప్తున్నారు. అదే ఇక్కడ నేర్చుకున్న దాన్ని రేపొద్దున మనం బయటకు వెళ్ళేటప్పుడు ఎలా ఆ నైపుణ్యతను వాడుకొని మనం లైఫ్లో సెట్ ఎలా సెటిల్ అవ్వాలనేది చాలా బాగా నేర్పిస్తున్నారు. అదేవిధంగా మేమందరం నేర్చుకుని బయటకు వెళ్ళాక మంచి లైఫ్లో మంచిగా లైఫ్లో సెటిల్ అయ్యే విధంగా మేము నేర్చుకుంటున్నాం. Thank you.